సండే రోజున మా వారు చేసిన పనికైతే నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకో వీడియోలో చెప్తాను రండి. సండే రోజున మా పిల్లలైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి డాడీ అనేసి అడిగారు. అడిగితే సరే అయితే రెడీ అవ్వండి, నేను బయటకు వెళ్ళి వస్తానని అన్నారనమాట. ఇక ఆయన వచ్చేటప్పటికి మేము రెడీ అయిపోయి కూర్చున్నాము. టైం కరెక్ట్గా 11 అవుతుందండి. ఆయన వచ్చిన తర్వాత రెడీ అయ్యి కూర్చున్నారేంటి వరుసగా అని చెప్పేసి అడిగారు. అదేంటి మా ఇంటికి తీసుకెళ్తానన్నావు కదా అనేసి నేను అన్నాను అనమాట. మరి వంట చేసావా అనేసి అడిగారు. ఇంకా వంట ఎందుకు బావా, మనం అక్కడికి వెళ్తున్నాం కదా అని అన్నాను.
మిమ్మల్ని తీసుకెళ్తానన్నాను కానీ నేను వస్తానని మీతో చెప్పానా అనేసి గట్టిగా అన్నారనమాట. ఇక చేసేదేం లేక ఫ్రిడ్జ్లో చేప ముక్కలు ఉంటే ఆ చేప ముక్కలు అయితే వండేసానండి. నాకు ఈ చేప ముక్కలు వండడం అయితే పెద్ద కష్టమేం కాదు, కాకపోతే కొంచెం చిరాకు అనమాట. నేను పెద్దగా చేపల్ని తినను. అదే చికెన్ అనుకోండి త్వర త్వరగా వండేస్తాను, ఇష్టంగా కూడా. చేపలు అయితే మేము అసలు కొనమండి, ఎవరో ఒకరు ఇస్తారనమాట. మాకు చెరువులు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా.
పని మొత్తం అయ్యేటప్పటికి నాకు కరెక్ట్గా 12:30 అయిపోయింది. ఇక ఈ టైంలో భోజనం చేయకుండా ఎలా వెళ్తాము? ఇక వంట కూడా మొత్తం పూర్తయిపోయింది కదా, భోజనం అయితే తినేసి వెళ్ళామండి.
ఈ చేపల కూర వండడం పెద్ద టాస్కే కొంతమందికి.
ఇప్పుడిప్పుడే చేపల కూర వండడం బాగా వస్తుందండి నాకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు అయితే చేపల కూర వండడం ఇష్టం ఉండేది కాదు కాబట్టి కుదిరేది కాదు. ఇక ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వండగలుగుతున్నాను. ఏదైనా ఇష్టంతో చేస్తేనే పని బాగుంటుందండి, కష్టంతో చేస్తే అది కూడా పాడైపోతుంది అనమాట. చేపల కూర ముక్క విడిపోకుండా ఉండాలంటే చింతపండు పులుసు ముందే వేసేసుకోవాలి మనం. తీరా కొంతమంది అయితే ఉడికిన తర్వాత వేస్తారు. అలా కాకుండా ముందే వేసుకుంటే ముక్క అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. చాలా అయితే టేస్ట్గా ఉంటుంది. నేను వీడియో తీస్తుంటే వద్దమ్మా నన్ను తీయొద్దు, నా జుట్టును తీయి, చాలామంది అయితే లైక్స్ చేస్తారనేసి చెప్తుంది.